పినపాక నియోజకవర్గ ప్రజల ఆరాధ్య దైవం పాయం గారి నాయకత్వం. జై పాయం, జై పాయం. పినపాక నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత పాయం గారి నాయకత్వం. జై పాయం.
ఓకే సార్, వెళ్ళండి.
నాయకత్వం. నియోజకవర్గ ఆరాధ్య నియోజకవర్గ ప్రజల ఆరాధ్య దైవం పాయం గారి నాయకత్వం. జై పాయం, జై పాయం. పాయం గారి నాయకత్వం, పాయం గారి నాయకత్వం.
Okay sir. Okay sir.
Pinapaka నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత పాయం గారి నాయకత్వం. పినపాక నియోజకవర్గ ప్రజల ఆరాధ్య దైవం పాయం గారి నాయకత్వం, పాయం గారి నాయకత్వం. పినపాక నియోజకవర్గ ప్రజల ఆరాధ్య దైవం పాయం గారి నాయకత్వం. జై పాయం, జై పాయం, జై ప్రదాత పాయం గారి నాయకత్వం. జై పాయం.
ఈరోజు
ప్రదాత పాయం గారి నాయకత్వం. జై పాయం.
గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, హానరబుల్ ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం. గట్టిగా గౌరవ ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రత్యేక కోటాలో బూర్గంపాడు మండలానికి గిరిజన మహిళా సోదర సోదరీమణులందరూ కూడా నూట అరవై మంది లబ్ధిదారులకు పేద ఎంతో కృషి చేసిన గౌరవనీయులు సీనియర్ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర గారికి స్వాగతం, సుస్వాగతం.
ఓకే సార్.
లబ్ధిదారులంతా కూర్చోండి, కూర్చోండి. అదేవిధంగా తహసీల్దార్ గారిని, డయాస్ మీద మండల స్థాయి అధికారులంతా కూడా అందరూ కూడా ఏ విధంగా కట్టుకున్నారు, మధ్య దళారీ వ్యవస్థ అనేది లేదు ఎక్కడా కూడా. ఎవరు కూడా ఒక రూపాయి అనేది అధికారులకు కానీ ఇతర ఇతర ఎవరికి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు ఏ ఇబ్బందులు ఉన్నా కానీ నేరుగా గౌరవ శాసనసభ్యుల గారి దృష్టికి తీసుకెళ్ళొచ్చేమన్నా అవకతవకలు ఎక్కడైనా ఎవరన్నా ఏమైనా చేస్తే మరి మేము ఐదు వందల ఇరవై ఇళ్ళు కూడా మరి ఇంకొక నెల రోజుల్లో అన్ని కూడా మరి గృహప్రవేశాలు చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. కావున మరి ఐదు వందల అరవై మంది లబ్ధిదారులు కూడా పద్దెనిమిది గ్రామ పంచాయతీల్లో పైలట్ ప్రాజెక్ట్ సోంపల్లి కాకుండా పదిహేడు గ్రామ పంచాయతీలు కూడా ఇవ్వడం జరిగింది. వారి అభిప్రాయాలు కూడా మీరు తెలుసుకోండి. ఏ విధంగా పనులు మొదలు పెట్టారు, ఏ విధంగా బిల్లులు పడుతున్నాయి ప్రభుత్వం నుండి, మరి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అధికారుల నుంచి, ముఖ్యంగా అధికారులు సకాలానికి వచ్చి సహకరిస్తున్నారా లేదా, మరి డబ్బులు టయానికి పడుతున్నాయా లేదా అనేది కూడా మరి ఎరపా కృష్ణకుమార్ గారు వారి మాటల్లో ఇరవై గ్రామ వాస్తవ్యులు గిరిజన సోదరి వారి మాటల్లో చెప్తారు. దయచేసి.
ఇల్లు కాలిపోయి మాకు తొమ్మిది సంవత్సరాలు అయింది సార్. కొత్తూరు సార్ మాది, ఇరవై కొత్తూరు సార్ మాది. ఇల్లు కాలిపోయి తొమ్మిది సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు మా సారు ఎమ్మెల్యే సారు సార్ మాకు బాగా మంచిగా చెప్పారు సార్. మాకు ఇల్లు వస్తాయి వస్తాయి అన్నారు. వచ్చినాయి సార్, చాలా ఆనందం పడుతున్నాం మేము. ఇల్లు మాకు చాలా మంచిగా ఉంది. మా ఎమ్మెల్యే సారు మా మంత్రి సారుకి రుణపడి ఉంటాం సార్ మేము ఎప్పటికీ. చాలా సంతోషం ఉంది. మాకైతే ఇల్లు కాలిపోయినాక చాలా మంది సాయం చేశారు సార్. మాకు అసలు ఎవరు ముందుకు రాలేదు. మాకు ఇక రాదు ఇల్లు అనుకున్నాం.
ఎంతవరకు వచ్చిందమ్మా ఇల్లు? అది కూడా చెప్పండి.
ఇల్లు బేస్మెంట్ వరకు పడ్డాయి సార్. మాకు బిల్లులు పడ్డాయి. మాకు అసలు లేని పరిస్థితి.
ఎంతవరకు కట్టుకున్నారు బిల్లు?
వరకు అయింది సార్. ఇప్పుడు మేము కిటికీలు పోయినాక పోసినాక పట్టదు సార్.
బేస్మెంట్ కాగానే బిల్లు పడ్డదా? ఎంత పడ్డది?
లక్ష రూపాయలు సార్.
లక్ష రూపాయలు మీ అకౌంట్లోనే పడ్డది.
మా అకౌంట్లోనే సార్, నేనే తెచ్చుకున్నాను.
కిటికీల వాళ్ళు పూర్తి అయిందా?
కాలేదు సార్, మట్టి నిన్న మొన్న వర్షం వచ్చేసరికి అయిపోయింది.
మీరు స్పీడ్గా కట్టుకోండి అమ్మ, మంచిగా ఎంత స్పీడ్గా కట్టుకుంటే అంత.
ఎవరేం అడిగింది లేదు.
ఓకే ఓకే,
మేమే తెచ్చుకుంటున్నాం, మేమే కట్టుకుంటున్నాం, మాకు నచ్చినట్టే కట్టుకుంటున్నాం.
సంతోషం. మీకు మాట ఇచ్చిన ఇల్లు మంజూరు చేసిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు. మంచి
మర్చిపోను సార్. ఈ జనం మందికి వచ్చినా నేను పెట్టుకుంటా పక్కన తీసి అసలు మర్చిపోను.
thank you thank you thank you అమ్మ, thank you అమ్మ,
మా మంత్రి గారికి నేను రుణపడి ఉంటా సార్ గుండెలో.
thank you thank you తల్లి. వచ్చినటువంటి కాంగ్రెస్ ఇందిరమ్మ ఇండ్లు ఐటీడీఏ స్పెషల్ కోటాలో మన బూర్గంపాడు మండలంలో పద్దెనిమిది గ్రామ పంచాయతీల నుంచి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు పత్రాలు అందుకోవడానికి ఇచ్చేసినటువంటి నా అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు, అదేవిధంగా యాభై మంది సీఎంఆర్ఎఫ్ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టించి మరి మీరు అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్లో వైద్యం చేసుకొని మరి వేల రూపాయలు లక్షల్లో ఖర్చు అయినప్పుడు ఆ బిల్లులు నాకు ఇస్తే నేను ముఖ్యమంత్రి గారితో సంతకం పెట్టించి మరి సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా మంజూరు చేయించాను. ఆ యాభై మంది లబ్ధిదారులు కూడా ఇక్కడికి వచ్చినారు. వారికి కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, మన ఎంపీడీ గారు చాలా విషయాలు చెప్పారు, ఎంఆర్ఓ గారు చెప్పారు, మన గౌరవ ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ కూడా చాలా విషయాలు చెప్పారు.
మీ అందరికీ తెలుసు, మన గవర్నమెంట్ వచ్చి ఇరవై రెండు నెలలు పూర్తయింది. ఈ ఇరవై రెండు నెలల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో అనేక ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక లోటుపాట్లు, ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన కేబినెట్ మంత్రులందరూ కూడా సమిష్టిగా పనిచేస్తూ రూపాయి రూపాయి కూడబెట్టి మీలాంటి పేదల కుటుంబాల్లో ఎలుగులు నింపాలి, మీ ముఖంలో చిరునవ్వు చూడాలని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పడుతున్న తాపత్రయం అంతా ఇంత కాదు. గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రి గారు మన తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేసిపోతే ఆ అప్పుల మీద వడ్డీలు మన ముఖ్యమంత్రి గారు నెల నెల కడతా ఉన్నారు. ఆరు వేల ఐదు వందల కోట్లు కడతా ఉన్నారు. నెలకు మన రాష్ట్రానికి వచ్చే ఆదాయంలో ఆరు వేల ఐదు వందల కోట్లు అప్పుల వడ్డీలకే కడతా ఉన్నారు. అయినా కూడా ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా, గత పాలకులు అప్పుల ఊబిలో కూరుకుపోయినా, నెట్టి నెట్టిపోయినా ఏమాత్రం కూడా ధైర్యం సడలకుండా గుండె నిబ్బరంతో, మనోధైర్యంతో మీ అందరి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి మన ప్రభుత్వం ఇవాళ ప్రజాప్రభుత్వం, మీరు ఎన్నుకున్న ప్రభుత్వం మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఒకదాని తర్వాత ఒకటి పథకాన్ని అమలు చేస్తూ పేద ప్రజల యొక్క అభిమానాన్ని పొందుతున్నటువంటి ప్రజాప్రభుత్వం మన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. మరి పేదవాళ్ళకి ఇవాళ మన గవర్నమెంట్ ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు మాకంటే ఎక్కువ మీకే. ప్రతి పద్దెనిమిది గ్రామ పంచాయతీల్లో దాదాపు పదహారు వేల ఎనిమిది వందల ఐదు కుటుంబాలు ఉంటే యాభై ఆరు వేల ఏడు వందల నూట డెబ్బై ఒక్క మంది జనాభా ఉంటే ప్రతి కుటుంబానికి మన ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకం ఏదో ఒక రూపంలో అందుతా ఉంది. అది ఇవాళ ఆర్టీసీ బస్సుల్లో మహిళా ఆడబిడ్డలు ఉచిత ప్రయాణం కావచ్చు, కరెంట్ వ్యవసాయ రంగానికి కావచ్చు, అరవై వేల ఉద్యోగాలు కావచ్చు. మన ప్రభుత్వం ఇది అద్భుతమైన పథకం, ఇది అద్భుతమైనటువంటి పథకం. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ ఇందిరమ్మ పథకం అమలు కావట్లేదు. ఇంత అప్పులు ఉన్న, ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు మీలాంటి పేదలకు ఐదు లక్షలు పెట్టి పక్కా ఇల్లు కట్టియాలి, మీ సొంత ఇంటి కల నెరవేర్చాలి, మీ ఆత్మగౌరవాన్ని పెంచాలి. మీ వాళ్ళ ఇందిరమ్మ ఇల్లు ప్రతి గ్రామంలో నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. ఒక ఊరు రెండు ఊర్లు కాదు, అన్ని గ్రామాలలో ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ ఇందిరమ్మ ఇల్లు ఇలాంటి పేదవాళ్లకు కట్టిస్తుందంటే ఇంత అద్భుతమైనటువంటి ప్రభుత్వం, ఇంత మంచి గవర్నమెంట్ దేశంలో ఎక్కడా లేదని నేను మీకు తెలియజేస్తా ఉన్నా. వాస్తవం మామూలు విషయం కాదు.
రెండు వేల నాలుగులో ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆనాడు ముఖ్యమంత్రిగా స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు కోట ఎంత ఉండేది? అప్పుడు ముప్పై నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉండేది. కానీ ఇవాళ ఎంత వచ్చింది? మళ్ళీ మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. మీరు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గెలిపించాలనుకున్నారు, గెలిపించారు. మన ప్రభుత్వం వచ్చింది. మీలాంటి పేదవాళ్ళందరికీ ఇవాళ అయ్యబోతా ఉంది. ఇది మామూలు విషయం కాదమ్మా, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ ఇల్లు చూసినప్పుడల్లా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గుర్తుకొస్తారు, మర్చిపోలేరు మీరు. అటువంటి అవకాశాన్ని కల్పిస్తా ఉన్నారు. మామూలు నిర్ణయం కాదు ఇది. ఆర్థిక ఇబ్బందుల్లో, ఆర్థిక కష్టాల్లో మన రాష్ట్రం ఉన్నా కూడా పేదవాళ్ళని కూడా మనము సంతోష పెట్టాలి, పేదవాళ్ళు కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి పక్కా ఇల్లు సొంతింటి కల నెరవేర్చే కార్యక్రమానికి మన గవర్నమెంట్ శ్రీకారం చుట్టిందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. బేస్మెంట్ కట్టుకోగానే లక్ష రూపాయలు నేరుగా మీ అకౌంట్లో పడతాయి. గతంలో మధ్య దళారీలు ఉండేవాళ్ళు. సిమెంట్ బిల్లు మారాలన్నా, ఐరన్ లోడ్ రావాలన్నా, బిల్లు కావాలన్నా ఎవరు ఒక మధ్య దళారీ ఉండి మిమ్మల్ని మోసం చేస్తూ మీకు వచ్చే డబ్బులు కూడా కాజేసిన సందర్భాలు గతంలో జరిగినాయి. అధికారులు కూడా సస్పెండ్ అయినారు గతంలో. ఈనాడు ఎంతో పారదర్శకంగా, ఎంతో నిబద్ధతతో, అవినీతికి చోటు లేకుండా, ప్రతిపక్ష వాటి విమర్శ చేయకుండా లేకుండా ఇవాళ ఇంత పారదర్శకంగా ఇందిరమ్మ ఇళ్లకు యాప్ను కూడా పెట్టి అర్హత ఉన్న పేదవాళ్లలో అతి పేదవాళ్ళని గుర్తించి మరి ఇవాళ ఇందిరమ్మ ఇల్లు మీ జాగ ఏడ ఉంటే అక్కడ ఇల్లు కట్టించే కార్యక్రమానికి మన గవర్నమెంట్ ఇవాళ శ్రీకారం చుట్టింది. మీరు ఎంత త్వరగా కట్టుకుంటే అంత త్వరగా మీకు మీ నేరుగా మీ అకౌంట్లోనే డబ్బులు పడతా ఉంటాయి. ఇప్పుడు ఇందరూ అక్కలు మాట్లాడుతూ చెప్పినారు, వాళ్ళ ఆనందాన్ని సంతోషం వ్యక్తం చేసినారు. ఆనంద బస్వాల్ని వారు మన ముందు మరి రాచినటువంటి సందర్భం మనం చూశాం. బేస్మెంట్ కాగానే లక్ష రూపాయలు పడతాయి మీ అకౌంట్లో. కిటికీ లెవెల్ రాగానే మళ్ళీ లక్ష రూపాయలు, స్లాబ్ వేసుకున్న తర్వాత రెండు లక్షల రూపాయలు పడతాయి. కలర్స్ వేసుకున్న తర్వాత ఇంకో లక్ష, ఐదు లక్షలు. మళ్ళీ తిరిగి కట్టుడు ఉండదు. పేదవాళ్ళు గుర్తు పెట్టుకోవాలి, మళ్ళీ తిరిగి కట్టుడు ఉండదు. ఎంత ఇబ్బంది అయినా సరే పేదవాళ్ళకి మంచి పక్క ఇల్లు కట్టియాలని మన ప్రభుత్వం ఆలోచన చేసి ఇవాళ ముందుకు పోతున్న సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి ఇంతకుముందు మీ ముందు ఈ సభలో ఇరపా కృష్ణవేణి మాట్లాడుతూ మరి ఆమె మాట్లాడిన మాటలు చాలా నాకు చాలా సంతోషం అనిపించింది. అటువంటి వాళ్ళ పేదల కోసమే, అటువంటి వాళ్ళ సంతోషం కోసమే మీ ఎమ్మెల్యేగా నేను పనిచేస్తా ఉన్నా, మన ముఖ్యమంత్రి మన ప్రభుత్వం పనిచేస్తుందనే విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. నాకు తెలిసి ఇరవై రెండు కొత్తూరు రెండు వేల పదిహేడులో అగ్గిపడి పాపం కూలీ చేసుకోవడానికి అందరు వెళ్ళిపోయిన ఇళ్ళల్లో ఎవరు లేరు, గడ్డిళ్ళు అంతా గిరిజనులు, ఆరింట్లో నిప్పుబడి మొత్తం సర్వం కోల్పోయినారు.
ఉండటానికి ఇల్లు లేదు, బట్టలు లేవు. దొంగోడు పడితే ఒక వస్తువు పోతే ఒక వస్తువు ఉంటుంది. మరి అగ్గిపడి సర్వం కూలిపోతే గత ప్రభుత్వం ఎవరు పట్టించుకోలే వాళ్ళని. రెండు వేల పదిహేడు ఎక్కడ, ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది. వాళ్ళ ఇల్లు కూడా వస్తాయని ఊహించలా. అక్క చెప్పిన మాటల్లో, ఇరుపకి ఇష్టమని చెప్పిన మాటల్లో నాకు అర్థమైంది. కానీ ఇవాళ వాళ్ళ అటువంటి కుటుంబాల్లో అటువంటి ఆశలు చిగురించే విధంగా, బతుకు మీద మనోధైర్యం కల్పించే విధంగా, ఇంకా బతకాలి, సంతోషంగా ఉండాలి, మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అండగా ఉంది ఉన్నదనే విధంగా ఆమె చెప్పిన మాటలో నాకు అర్థమైంది. అటువంటి వాళ్ళకి ఇవాళ మనం ఇందిరమ్మ ఇల్లు ఇస్తానమ్మా, మన గవర్నమెంట్ వస్తుందని చెప్పి చెప్పాను. మాట ప్రకారం ఇవాళ ఆరు ఇల్లు కాలిపోతే ఆరు ఇల్లు కూడా ఇవాళ మనం మంజూరు చేసినాం. మరి ఇరుపాకి ఇష్టమైన అక్క మాట్లాడుతూ చెప్పినటువంటి మాటల్లో సంతోషంగా ఇల్లు కట్టుకుంటా ఉన్నారు. పది కాలాల పాటు చల్లగా ఉండటానికి వాళ్ళ వాళ్ళ పిల్లలు మంచిగా కట్టుకోండి ఇల్లులు. మీకే అప్ప చెప్పింది బాధ్యత, మీరే మేస్త్రిని మాట్లాడుకోండి, మంచిగా ఇల్లు కట్టుకోవాలి, క్యూరింగ్ చేసుకుంటూ నీళ్లతో తడుపుకుంటూ. అందుకని చెప్పేసి ఆ ఆరు ఇల్లు కూడా మనం మంజూరు చేసినాం, సంతోషంగా ఇల్లులు కట్టుకుంటున్నారు. అటువంటి నిర్భాగ్యులు, అటువంటి పేదలు, అర్హత ఉన్నవాళ్ళు, ఈ పార్టీ ఆ పార్టీ లేదు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి. అందరూ కాంగ్రెస్ పార్టీ కుటుంబాల సభ్యులే, అందరూ కాంగ్రెస్ పార్టీ కుటుంబాల సభ్యులే. గత ప్రభుత్వాలు గత పార్టీలు లేక మన ప్రభుత్వం ఆ పార్టీయా ఈ పార్టీయా చూడట్లేదు. పేదవాళ్ళ కాదా, అర్హత ఉందా లేదా, గడ్డిల్లు రేకులిల్లు బరకాలిళ్ళలో జీవిస్తున్నారా లేదా, వాళ్ళ జీవన విధానం ఎలా ఉంది, వాళ్ళ బతుకుదేరు ఎలా ఉంది, అవన్నీ చూసి మన మండలంలో వేదిక మీద ఉన్న మన ఎంపీడీఓ గారు రెడ్డి గారు, మన ఎంపీడీఓ గారు, మన మండల అధికారులు అందరూ కూడా మరి క్షేత్రస్థాయిలో సర్వే చేసి అట్టడుగున ఉన్నటువంటి పేదవాళ్ళని గుర్తించి ఇవాళ ప్రభుత్వ ఆలోచన ఏదైతుందో, ఆశయం ఏదైతుందో నెరవేర్చే దాంట్లో మండల అధికారులు కూడా బాగా పనిచేస్తా ఉన్నారు. ఇంత త్వరితగతిన మీకు ఇల్లు రావడంలో మన మండల అధికారుల పాత్ర కూడా చాలా కీలకంగా ఉందన్న విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను.